Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే ఒక మంచి స్వీట్ హౌస్తో మేము ముందుకు వచ్చేసాను. సో అదేనండి శ్రీకృష్ణ స్వీట్ హౌస్. ఈ స్వీట్ హౌస్ వచ్చేసి మన జగిత్యాలలోని బైపాస్ రోడ్లో సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. సో ఇందులో మాత్రం sweets అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చెప్పక్కర్లేదు. సో ఇక్కడ చూడండి మీరు, సో ఎన్ని రకాల sweets ఉన్నాయంటే అసలు ఇంకా నాకు నేమ్స్ అయితే నోటెడ్గా లేవు. సో ఇంకా మీరు వీడియోలో చూసేయండి. సో వాటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు బోర్డు పైన. సో చూడండి, ప్రతి స్వీట్కి ప్రైజెస్ పెట్టారు కింద. సో చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి ప్రైజెస్ అయితే. సో ఇంకా పొడులు కూడా, ఇడ్లీ కారం, కొత్తిమీర కారం, అలాగే వెల్లుల్లి కారం, చాలా వెరైటీస్ ఆఫ్ పొడులు ఉన్నాయి. సో డ్రై ఫ్రూట్స్, అలాగే రోస్టెడ్ డ్రై ఫ్రూట్స్ ఇంకా చాలా ఉన్నాయండి. సో బఠానీలు కానీ, పకోడీ, ఇంకా బూందీ, మకానా, కారపూస, అసలు ఇంకా మనకి ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి sweets, హాట్స్. సో వీళ్ళు మనకి ఆర్డర్ పైన కూడా చేస్తారండి. మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, శారీ ఫంక్షన్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశానికి, సో ఏ ఫంక్షన్ అయినా సరే వీళ్ళకి ఒక 15 డేస్ ముందుగా చెప్పినట్టయితే మనకు చేసిస్తారండి. సో చేయడం మాత్రం చాలా హైజీనిక్గా చేస్తారండి, చాలా నీట్గా చేస్తారు. సో మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. మీకు షాపే కాదు, వీళ్ళ కిచెన్ కూడా చాలా నీట్గా ఉందండి. సో మేము వెళ్ళాము, చూసాము కూడా. సో చాలా నీట్గా ఉంది. సో ఇక్కడ చూడండి, సో వీళ్ళు వాడే ఐటమ్స్ కూడా చాలా క్వాలిటీ ఐటమ్స్ వాడుతున్నారండి స్వీట్స్లో. సో చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. సో ఖచ్చితంగా మీరు jagtialలో ఉన్నట్టయితే ఈ షాప్ల నుండి ఖచ్చితంగా sweets అయితే టేస్ట్ చేయండి. ఇంకా మీరు ఒక్కసారి తిన్నారంటే ఇంకా ఈ షాప్ను వదిలిపెట్టరు. సో మేమైతే ఒక 5 ఇయర్స్ నుండి ఇదే షాప్లో కంటిన్యూస్గా తీసుకుంటున్నాము. సో మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే, చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా, నార్మల్గా తినాలనిపించినా సరే ఈ షాప్లో నుండి మాత్రమే తీసుకుంటామండి. సో ప్రైజెస్ ఎక్కువగా ఉంటాయని టెన్షన్ పడాల్సిన పని లేదండి. సో చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో మన ఫంక్షన్స్కి అయితే చాలా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ హౌస్ నుండి. సో మేము కూడా మా ఇంట్లో అన్ని ఫంక్షన్స్కి ఇక్కడ నుండి మాత్రమే ఆర్డర్ చేసుకున్నామండి sweets, అలాగే స్నాక్స్. సో ఈ షాప్లో ప్రతి ఒక్క స్వీట్ ఐటెం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా అసలు మాటలు లేవు చెప్పడానికి, అంత రుచిగా ఉంటాయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ షాప్లో sweets అంటే. సో నేను ఎప్పుడు శ్రీలంక నుండి వచ్చినా సరే ఖచ్చితంగా తినడానికి తెప్పించుకుంటాను. సో అలాగే ఇప్పుడు కూడా కొన్ని తీసుకొని వెళ్తున్నామండి. సో ఈ షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది, శ్రీకృష్ణ స్వీట్ హౌస్ అండి. సో jagtialలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నచ్చుతుంది మీకు. సో షాప్ అడ్రస్ అలాగే లొకేషన్, ఫోన్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో నచ్చితే ఖచ్చితంగా వెళ్ళండి. సో ఈ స్వీట్ అయితే కోవా బర్ఫీ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ మా ఇంట్లో ఎవరెవరికి ఏమి ఇష్టమో ఆ sweets తీసుకున్నామండి.
సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So okay friends, bye.